ఆత్మ బంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములండి. మరి ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా అనంత కోటి కృతజ్ఞతలు. ఓషో భగవాన్ వారికి కూడా వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి బ్రహ్మర్షి పత్రి సార్ యొక్క చైతన్యముతో, ఓషో గారి యొక్క చైతన్యంతో కనెక్ట్ అవుతూ మనం ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేద్దాము. హాయిగా స్థిర సుఖాసనంలో కూర్చుందాము. ఎటువంటి ఆలోచన లేని స్థితిలోని వేలల్లో వేలు పెట్టుకుందాము. మనల్ని మనం గమనించుకుందాము. మన అంతరంగంలోనికి మనం ప్రయాణం చేద్దాము. తల భాగము నుంచి కాలి గోటి వరకు కూడా గమనించుకుందాము. శ్వాసను మనం ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము, ఎలా తీసుకుంటున్నాము, లోపలికి వచ్చే గాలిని బయటికి వదిలే గాలిని గమనిద్దాము. Okay, thank you so much masters. మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ని చదువుకుంటున్నాము కదా. దాంట్లోని మనము ఏంటి అంటే ఏ పాయింట్ వరకు చదువుకున్నామంటే సద్యస్ఫూర్తికి గమనించడానికి మధ్య పొంతన ఉంది, ఆ పాయింట్ని మనం చదువుకుంటున్నాము. మరి పరిపూర్ణమైన అవగాహన, పూర్తి ఎరుకతో కూడిన చైతన్యవంతుడు చాలా చక్కగా స్పందిస్తాడు. ఏమాత్రము అవగాహన, ఎరుక లేని చైతన్యరహితుడైన వ్యక్తి ఒక మన మరమనిషిలా చాలా యాంత్రికంగా ప్రతిస్పందిస్తాడు. బుద్ధుడు గమనించి స్పందిస్తాడు. బుద్ధిహీనుడు ఏమాత్రము గమనించకుండా ప్రతిస్పందిస్తాడు. పరిపూర్ణమైన అవగాహన కలిగిన వ్యక్తి ప్రతి క్షణము తన పూర్తి చైతన్యముతో చాలా అద్భుతముగా సంపూర్ణంగా స్పందిస్తాడు. అతడు ఒక అద్దములా ఉంటాడు. చైతన్యరహితుడైన సామాన్యుడు ఒక ఫోటో ప్లే ప్లేట్లా ఉంటాడే కానీ అద్దములా ఎప్పుడూ కూడా ఉండడు. అద్దానికి ఫోటో ప్లేట్కి మధ్య తేడా ఏమిటి? ఒకసారి కాంతిని స్వీకరించిన ఫోటో ప్లేట్ను తిరిగి ఉపయోగించలేము. అది ఒక్కసారే పనిచేస్తుంది. ఒకసారి దానిపై పడిన ఛాయాచిత్ర ముద్ర ఎప్పటికీ చెరగదు. అయినా అది ఎప్పుడూ కూడా వాస్తవమైనది కాదు. ఎందుకంటే వాస్తవమైనది ఎప్పుడూ ఎదుగుతూ ఉంటుంది. మీరు ఒక తోటలోని గులాబీ చెట్టును ఫోటో తీస్తారు. అది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. కానీ ఆ తోటలోని గులాబీ చెట్టు ఎప్పుడూ ఒకేలా ఉండదు. దానికి నిన్న పూసిన పువ్వులు రాలిపోయి ఈవేళ కొత్త పువ్వులు వికసిస్తాయి. అలా అది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. మరి ఒక అందమైన స్త్రీ ప్రఖ్యాత చిత్రకారుడైన పికాసోను కలిసి, నిన్న నా స్నేహితురాలింట్లో మీరు వేసిన చిత్రాన్ని చూశాను. అది ఎంత అందంగా ఉందంటే నేను ఆగలేక దానిని ముద్దు పెట్టుకున్నాను అని చెప్పాడట.
ఆ చిత్రకారుడు ఆ అమ్మాయితోటి. అవునా, మరి అది అది కూడా నే నిన్ను ముద్దు పెట్టుకుందా అని అన్నాడట పికాసో. వెంటనే ఆమె, మీకేమైనా మతిపోయిందా, చిత్రము ముద్దివ్వడమేమిటి అంది పికాసోతో. అవునులే, అది నేను కాదు కదా అన్నాడు పికాసో. చిత్రానికి ప్రాణముండదు. అలాగే ఫోటో ప్లేటు, స్టీల్ కెమెరాలు నిశ్చల దృశ్యాలను మాత్రమే స్వీకరించగలవు. కానీ జీవితం ఎప్పుడూ నిశ్చలముగా ఉండదు. అది ఎప్పుడూ కూడా మారుతూనే ఉంటుంది. అందుకే అది అనేక దృశ్యాలను పోగు చేసుకుంటూ ఉంటుంది. ఆ దృశ్యాల ప్రభావంతోనే మీరు ఎప్పుడూ ప్రతిస్పందిస్తూ ఉంటారు. అందుకే మీరు ఎప్పుడూ జీవితం పట్ల నిజాయితీగా ఉండలేకపోతున్నారు. మీరు ఎప్పుడూ తప్పే చేస్తారు. అది జీవితానికి ఎప్పుడూ సరిపోదు. అమ్మా, ఎవరితను చాలా అందంగా ఉన్నాడు అన్నాడు పెళ్లికి తీసిన ఫోటో ఆల్బమ్ చూస్తున్న పదేళ్ల కొడుకు. గుర్తుపట్టలేదా, అతను మీ నాన్నరా అని చెప్పిందట ఒక తల్లి. మరి మనతో ఉండే ఈ బట్టతలాయన ఎవరు అని అడిగాడట కొడుకు. మరి చిత్రాలు ఎప్పుడూ ఎలాంటి మార్పుకు లోను కాకుండా స్థిరంగా ఉంటాయి. చైతన్యరహితమైన మనసు ఎప్పుడూ నిశ్చల ఛాయాచిత్రాలను స్వీకరించే స్టీల్ కెమెరాలు, ఫోటో ప్లేట్లా పనిచేస్తుంది. కానీ ధ్యానపూర్వకంగా గమనించే మనసు అద్దములా పనిచేస్తుంది. అద్దము ఎప్పుడూ కూడా ఖాళీగా పరమశూన్యంగా ఉంటుందే కానీ తనపై ఎలాంటి ముద్రలు వేసుకోదు. మీరు అద్దం ముందు నిలబడితే మీ ప్రతిబింబము అందులో కనబడుతుంది. మనం వెళ్ళిపోగానే ఆ అద్దములో ప్రతిబింబము ఉండదు. అంత మాత్రము అద్దము మిమ్మల్ని మోసము చేసిందని భావించకండి. అద్దము ఎప్పుడూ కూడా అద్దమే. దానికి ఎలాంటి మొహమాటాలు ఉండవు. అది ఎప్పుడూ దాని ముందు ఉండేదానినే ప్రతిబింబిస్తుంది. అది ఎప్పుడూ తన జీవితం పట్ల నిజాయితీగా ఉంటుంది. కానీ ఫోటోస్లీట్ కెమెరాలు ఎప్పుడూ అలా ఉండవు. మీ ఫోటోలను తీసి మీకు ఇచ్చే సమయానికి మీరు ఆ చిత్రాలలో ఉన్నట్లుగా ఉండరు. ఎందుకంటే కాల ప్రవాహములో మీలో చాలా మార్పు తీసుకొస్తుంది. అది ఒక నిమిషమే కావచ్చు. ఆ సమయంలో మీరు కాలంతో పాటు ముందుకెళ్తారే గాని అక్కడే ఆగిపోరు. ఏమో ఎవరికి తెలుసు, ఆ నిమిషం తర్వాత మీరు మరణించవచ్చు. కానీ ఛాయాచిత్రం ఎప్పుడూ మరణించదు. అది ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి నిశ్శబ్దంగా కూర్చోవడం నేర్చుకోండి. అద్దములా మారండి. మీ నిశ్శబ్దమే మీ చైతన్యాన్ని అద్దములా తయారు చేస్తుంది. అప్పుడు మీరు ప్రతి క్షణము అద్దములా వాస్తవాలనే ప్రతిబింబిస్తారు. అంతేకాని ఆ ప్రతిబింబాలను మీ బుర్రలో నిక్షిప్తము చేసుకోరు. అప్పుడు మీ కళ్ళు చాలా స్పష్టముగా అమాయకంగా ఉంటాయి. అలా మీరు చాలా స్పష్టమైన ధార్మికతతో జీవితం పట్ల చాలా నిజాయితీగా ఉంటారు. ప్రామాణికంగా జీవించడం అంటే అదే అంటాడు బుద్ధ భగవాను. నిశ్శబ్దంగా కూర్చోవాలి, మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. ఎప్పుడు కూడా నీట్గా అద్దం ఎంత పరిశుద్ధంగా ఎంత ప్యూర్గా ఉంటుందో మన మనసులు కూడా ఆ విధంగా ఉండాలి. మనం కూడా మన ఆలోచనలు కూడా ఆ విధంగా ఉండాలి అని ఇక్కడ చక్కగా మనకి అర్థమయ్యే రీతిలో ఓషో మాస్టర్ చెప్పారు. Thank you, thank you so much masters.